బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బంగారు వరలక్ష్మి కానుక లక్కీ డిప్ కార్యక్రమం నిర్వహించారు. గోకవరం, కోరుకొండ, దేవీపట్నం, రంపచోడవరం మండలాల్లో పలు గ్రామాల్లో బంగారు వరలక్ష్మి కానుక కోసం రిజిస్ట్రేషన్ కార్యక్రమం నిర్వహించి వారి నుంచి లక్కీ డిప్ నిర్వహించారు. 10,000 మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకోగా 450 మందికి ఒక్కొక్కరికి ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపును ఉచితంగా అందజేశారు. కంబాల శ్రీనివాసరావు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాసరి తమ్మన దొర, వరసాల ప్రసాద్, తామిర్ల రాంబాబు, ఇనుకోటి బాపన దొర, జగన్నాథ శర్మ తదితరులు పాల్గొన్నారు.
గోకవరం అనే గ్రామంలో అనేక అనేక విధాలైన ధర్మ కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ప్రాంతం ఎందుకంటే మా గోకవరం గ్రామమే కాకుండా, రాష్ట్రమే కాకుండా, దేశమే కాకుండా USA వరకు, అమెరికా వరకు కూడా ఈ ప్రోగ్రాం చూస్తారు కాబట్టి ఈ ప్రాంతం యొక్క వివరాలు చెప్పదలుచుకున్నాను నేను. ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోకవరం గ్రామం. కార్యక్రమాలు మా ఊరి నుంచి గత 2 సంవత్సరాలుగా చేస్తూ ఇప్పుడు దాదాపుగా 12 రకాలైన విశిష్టమైన ధర్మ కార్యక్రమాలు చేస్తూ, అందులో చిన్నపిల్లలు 3 సంవత్సరాల వయసు దగ్గర నుంచి 60 సంవత్సరాలు దాటిన వయోవృద్ధులకు కూడా ఉపయోగపడే అనేక రకాలైన కార్యక్రమాలు చేస్తున్నాను. ఇందులో చాలా ధర్మాచరణ కార్యక్రమాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఈరోజుని బంగారు వరలక్ష్మి కానుక. ఇది పోయిన సంవత్సరం మా యొక్క గోకవరం గ్రామంలోని దేవీ చౌక్ ఆలయంలో దాదాపుగా 3000 మంది మహిళలతోటి రిజిస్ట్రేషన్ చేయించుకుని వాళ్ళలో డ్రా తీసి 183 మందికి ఒక గ్రాము 5,500 రూపాయలు గలగ 5,500 రూపాయలు విలువ గల ఒక్కొక్క బంగారు లక్ష్మి రూపుని పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగింది. అయితే అందులోంచి కొంతమంది మహిళలు, ఎక్కువ మంది మహిళలు, పేద మహిళలు నా దగ్గరికి వచ్చి మా జీవితంలో బంగారు వరలక్ష్మి రూపు కొనుక్కునే స్థాహత మాకు లేదు, మేము ఎప్పుడూ కూడా చూస్తామని కూడా అనుకోలేదు, అలాంటిది మీ ప్రోగ్రాం ద్వారా మాకు ఈ బంగారు వరలక్ష్మి కానుక రూపు పొంది మేము ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి మేము ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నామని చెప్పి సంతోషంతో కళ్ళ నీళ్ళు పెట్టుకుంటే దానిని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం దాదాపుగా 30 మంది స్టాఫ్ను వినియోగించారు. ఓన్లీ చారిటబుల్ ట్రస్ట్ కోసమే మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల్లో పనిచేసే 30 మంది స్టాఫ్ అన్ని ఊళ్ళు తిరుగుతూ, అంటే మా నియోజకవర్గం అంతా కూడా కవర్ చేసుకుంటూ, పక్క నియోజకవర్గాలు కూడా విస్తరింపజేస్తూ, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్టు, అలాగే ఈవెన్ కాకినాడ డిస్ట్రిక్టు, అలాగే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉండే చాలా ప్రాంతాల్లో కూడా మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. 15,000 మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారనే విషయం మాకు సభ్యులు, నేను 10,000 మంది అనుకున్నాను. 15,000 మంది సభ్యులు మహిళామూర్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.